అమర్ రాథోడ్ అయితే కలకత్తాలోని అనాథ శరణాలయానికి వచ్చేసి వార్డెన్ దగ్గర ఎంక్వైరీ చేస్తూ ఉంటారనమాట. ఎందుకు వచ్చావు అమర్ అనేసి అమ్మ వార్డెన్ అడుగుతూ ఉంటుందన్నమాట. ఏం లేదు మేడం, చాలా రోజుల క్రితం మనోహరి అయితే ఈ అనాథ శరణాలయానికి వచ్చి ఉన్నట్టు తెలిసింది. తను అసలు ఎందుకు వచ్చింది, ఏం చేయడానికి వచ్చిందో చెప్తారా అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. అమర్ అసలు మనోహరి అయితే ఇక్కడికి వచ్చిన మాట వాస్తవమే. తనైతే ఇక్కడ 2 రోజులు మాత్రమే ఉంది. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళింది, ఎటు వెళ్ళింది మాకైతే తెలియదు. ఆ తర్వాత కొన్ని రోజులకైతే ఇక్కడ జరిగే సామూహిక వివాహాల దగ్గర తను కనిపించిందని నాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు అమర్ అనేసి వార్డెన్ అయితే చెప్తూ ఉంటుందన్నమాట. Okay madam, thank you madam, మీకు ఇంకా ఏమన్నా వివరాలు తెలిస్తే చెప్పండి మేడం అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. అమర్ నువ్వు దత్తత తీసుకున్న పాప గురించి అయితే ఒక వ్యక్తి వచ్చి అడిగాడు అనేసి వార్డెన్ చెప్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తి ఎవరు మేడం అనేసి అమర్ అడుగుతూ ఉంటాడు. ఆ వ్యక్తి అయితే ఫోటోనైతే ఫోన్లో వార్డెన్ చూపిస్తూ ఉంటుందన్నమాట. ఆ వ్యక్తిని చూసి అమర్ షాక్ అవుతాడనమాట. ఎవరో కాదండి, ఆ బాబ్జీ గాడు అనమాట. అప్పుడు బాగి కలకత్తాకు వచ్చినప్పుడు బాబ్జీ గాడు కూడా వచ్చి ఆ అనాథ శరణాలయం దగ్గర ఎంక్వైరీ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా అయినా కానీ వార్డెన్ బాబ్జీ గురించి చెప్పింది కానీ మిస్సమ్మ గురించి ఎందుకు చెప్పలేదో తెలియట్లేదనమాట. ఇంకా సరే మేడం, ఇంకొకసారి అయితే ఈ వ్యక్తి పేరు బాబ్జీ, వీడుగాని వస్తే నాకు చెప్పండి మేడం అనేసి అమర్ అయితే చెప్తూ ఉంటాడనమాట. మేడం ఆ సామూహిక వివాహాలు ఎక్కడ జరుగుతాయో చెప్తారా అనేసి అమర్ అడుగుతూ ఉంటాడనమాట. అసలు ఆ వివాహాలైతే బెనర్జీ వంశస్థుడైన రణ్వీర్ అయితే 10 ఏళ్ల నుంచి జరిపిస్తున్నాడు. అంతకుముందైతే వాళ్ళ నాన్న జరిపిస్తూ ఉండేవాడు. వాళ్ళ నాన్న చనిపోయాక వివాహాలన్నింటినీ రణ్వీరే జరిపిస్తూ ఉన్నాడు. మీరైతే వెళ్ళి రణ్వీర్ని అయితే కనుక్కోండి అనేసి వార్డెన్ చెప్తుందనమాట. నెక్స్ట్ అమర్ రాథోడ్ అయితే రణ్వీర్ దగ్గరికి వెళ్తారనమాట. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.